సంతోష్, రేయ్ ఎక్కడికి రా ఇంకా? మహి, ఆగురా, నీకు అన్నీ తొందరే, మా ఇంటికి వెళ్ళాలంటే కొంచెం నడవాలి. సంతోష్, కొంచెం కాదు చాలా అని చెప్పొచ్చుగా. రేయ్ రాత్రి అవుతుంది. మహి, అబ్బా ఏంటి నీ బాధ, అక్కడ చూడు సౌమ్య నడుస్తుంది, వెళ్ళు, వెళ్ళి తనతో ఉంటే నీకు రాత్రి కాదు పట్ట పగలు కనిపిస్తుంది. సంతోష్, రేయ్. మహి, వెళ్ళు, వెళ్ళి అక్కడ మాట్లాడు, ఎప్పుడు కోతి పిల్లలా నన్నే అతుక్కుని ఉంటావు. సంతోష్, ఎలారా తను నన్ను చూస్తేనే. మహి, ఉండు. ఉమా ఉమా. ఉమా, ఏంటి మహి? మహి, ఇంకా వెళ్ళు మాట్లాడు. ఉమా, నీకేం ఇబ్బంది లేదు కదా, అంతా బాగుంది కదా? ఉమా, హా. మహి, ఉమా నీకు తెలుసా ఈ ఊరంటే నాకు చాలా ఇష్టం, నా చిన్నప్పుడు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, కానీ నాన్నకు అసలు ఇష్టం ఉండదు ఈ ఊరు, అందుకే ఇక్కడ మేమున్న ఇల్లు అమ్మాలని అన్నా కూడా అమ్మకుండా అలాగే ఉంచా. ఇప్పుడు నీతో ఆ ఇంట్లో స్పెండ్ చేస్తున్నా, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఉమా, నీలో ఎంత మార్పు వచ్చింది మహి అనుకుంటూ, రే మీ పెళ్ళయింది కదా, మనం మన కులదైవం గుడికి వెళ్ళాలి, రెడీ అవ్వు. మహి, ఏంటమ్మా ఇంత పొద్దున్నే? రెడీ అవ్వు వెళ్ళు. మహి, హా సరే. అదేంటి ఇంటికొచ్చి ఇంతసేపు అయింది ఇంకా లోపలికి రాలేదు? ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చాం, కానీ ఇంత రాత్రి అవుతున్నా నాకు కనపడలేదు, గదిలోకి రాలేదు, డిన్నర్లో భోజనం కూడా వడ్డించలేదు. ఉమా, అమ్మో ఉదయం నుండి అత్తయ్య పూజ అవి ఇవి అని నన్ను మహి పక్కనే ఉండేటట్టు చేశారు. కారులో కూడా మహి పక్కన కూర్చున్నా. తను నేను కూర్చున్నంతసేపు అసహ్యంతో కోపంతో చూసే ఆ చూపులు, ఇంకా తనకు ఒంటరిగా ఎదురుపడే ధైర్యమే నాకు రావడం లేదు. సాయంత్రం నుండి పని సాకుతో తప్పించుకున్నా, కానీ ఇప్పుడు రాత్రి ఖచ్చితంగా రూమ్లోకి వెళ్ళాలి. ఇక్కడే ఉంటే ఇంట్లో వాళ్ళకి అనుమానం, పైగా అమ్మ నాన్న కూడా ఉన్నారు, ఎలా? మహి, ఇది రాదు నాకు తెలుసు. ఉమా ఉమా పాలు ఇంకా ఇవ్వలేదు. ఉమా ఉమా ఏంటి అబ్బాయి పిలుస్తున్నాడు, వెళ్ళు. ఉమా, హా అమ్మ వెళ్తున్నా. అమ్మో నాకు చాలా భయంగా ఉంది. మహి మహి మహి, లోపలికి రావమ్మా, గది బయటే పిలుస్తున్నావు. ఉమా, అంటే ఆయన మారారా, బాగానే మాట్లాడుతున్నారు. ఉమా, మహి పాలు. మహి, అవును ఇప్పుడు అవే కావాలి నాకు, పాలు బాగా వేడిగా ఉన్నాయా? ఉమా, మహి పాలు వేడిగానే ఉన్నాయి, తీసుకోండి. మహి, నిన్ను. ఉమా, అమ్మ అమ్మ. మహి మహి, ఎలా ఉంది నీకు? మంటగా ఉంది కదూ, బాగా అరువు, అప్పుడే బయట ఉన్న వాళ్ళు లోపలికి వస్తారు, అప్పుడు నీ మొహం చూస్తారు, వాళ్ళకి అర్థమవుతుంది. ఉమా, మహి. మహి హా, ఏంటి మరీ నన్ను కావాలనే ప్లాన్ చేసి పొద్దున్నుండి నా పక్కనే ఉన్నావు, నీకు సిగ్గుగా లేదా? నువ్వు నా పక్కన ఒక్క నిమిషం ఉంటేనే తట్టుకోలేను, అలాంటిది ఛీ ఒక రోజంతా ఉండేలా చేసావు. నా జీవితంలో అతి దురదృష్ట సంఘటన ఇదే అవుతుంది. చిచి ఈ రోజును ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా నిన్ను కూడా ప్లాన్తో ఇలా చేయడానికి నీకు సిగ్గుండాలి. ఏం జన్మ నీది, వద్దు అన్న వాడినే పెళ్లి చేసుకుని ఇష్టం లేదన్న వానితోనే ఛీ. మహి ఉమా ఉమా ఏంటి ఆలోచిస్తూ సైలెంట్గా వస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు? నా ప్రేమ గురించేనా ఏంటి? ఉమా ఏంటి? మహి ఉమా నువ్వు కోపంలో కూడా చాలా ముద్దుగా ఉంటావు తెలుసా, చాలా అందంగా కూడా ఉంటావు. ఉమా ఒకరోజు నాతో ఉంటేనే నన్ను అసహించుకుని నా మొహం మీద వేడి పాలు పోసిన ఆ మహినేనా? మహి సంతోష్ ఎలా మొదలు పెట్టాలి? హా ఏంట్రా సంతోష్, తనతో మాట్లాడాలంటే ఎందుకంత కంగారుగా ఉంది నాకు? సౌ నోరు రావడం లేదు. సౌమ్య నేనే చెప్పేస్తా సంతోష్ గారు. సంతోష్ ఏంటండి? సౌమ్య అంటే అది మీతో. సంతోష్ ఏంటి తను అంతలా ఇబ్బంది పడుతుంది, కొంపతీసి నాలా తను కూడా? ఏంటండి ఏదో చెప్పాలనుకుంటున్నారా? సౌమ్య హా అవును. సంతోష్ ఏంటండి అది? సౌమ్య అది అది. సంతోష్ హా చెప్పండి. సౌమ్య సారీ అండి. సంతోష్ సారీనా? సౌమ్య అవును. సంతోష్ దేనికి? సౌమ్య అది అది ఇందాక బస్సులో అంటే మీ భుజం మీద నేను కావాలని నిద్రపోలేదు పొరపాటున, అంటే నేను ఎక్కువగా నిద్రపోతా జర్నీలో, అందుకే పక్కన మీరు ఉన్నారని తెలియకుండానే అలా మీరేమీ అనుకోకండి. సంతోష్ అయ్యో పర్లేదండి. సౌమ్య వన్స్ అగైన్ సారీ అండి. సంతోష్ ఏంటి సౌమ్య నువ్వు, నీతో జీవితం పంచుకోవాలని నేను ఆలోచిస్తుంటే నువ్వేమో పరాయివాడిలా ఇలా కంగారు పడుతూ నన్ను దూరం చేస్తున్నావు. నన్ను యాక్సెప్ట్ చేస్తావో లేదో అని భయంగా ఉంది నాకు. ఎలా మాట్లాడాలి నీతో? ఒకవేళ మాట్లాడితే ఒప్పుకుంటావా? చెప్పేస్తే ఆ తర్వాత చూద్దాం. సౌమ్య అమ్మో వద్దు. మహి రే సంతోష్ అదిగో మా ఇల్లు వచ్చింది, అదిగో అదే పదండి. సంతోష్ చాలా బాగుందిరా, మధ్యలో ఇల్లు చుట్టూ స్థలం, అబ్బా చాలా బాగుంది. మహి అవునరా అక్కడే నేను బాగా ఆడుకునేవాడిని, అదిగో నా చిన్ననాటి ఫ్రెండ్ కూడా ఉన్నాడు. మహి ఎలా ఉన్నావు? మహి బాగున్నా రఘు, నువ్వెలా ఉన్నావు? తను రఘు నా భార్య లత.
మహి ఓ ఈవిడ నా భార్య ఉమా. ఇంకా? రఘు తెలుసు, వీళ్ళిద్దరేమో కాబోయే భార్యాభర్తలు, చెప్పావుగా ఫోన్లో. సౌమ్య సంతోష్ ఏంటి మేము భార్యాభర్తలమా? మహి రఘు అది వీళ్ళు. రఘు చూడు మహి, ఊరు పద్ధతులు తెలుసు కదా నీకు, నిశ్చితార్థం అయితేనే ఇలా వస్తారా అని తప్పుగా అనుకుంటారు మన ఊరు వాళ్ళు, కాబట్టి అలా చెప్పకు సరేనా? సౌమ్య అన్నయ్య ఏంటిదంతా? మహి అంటే సౌమ్య రఘుకు రాఖీ శ్యామ్ గురించి చెప్పా, అందుకు మిమ్మల్ని రాఖీ శ్యామ్ అనుకుంటున్నాడు. సౌమ్య ఎంత అనుకుంటే అలా తప్పుగా అనుకుంటారా, ముందు వెనక తెలుసుకోకుండా ఉండండి నేను చెప్తాను. రఘు ఏంటా గుసగుసలు, మాకు కూడా చెప్పొచ్చు కదా, అయినా ఇప్పటికే ఆలస్యమైంది, లోపలికి పదండి. మహి హా సౌమ్య మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు లోపలికి వెళ్దాం. రేయ్ ఏంటి నేను చెప్పిందేంటి నువ్వు చేస్తుందేంటి? రఘు హా అని నువ్వు చెప్పినట్టే చేసలేరా. మహి ఉమా అక్కడే ఆగు, అప్పుడే లోపలికి వెళ్ళకు. ఉమా ఏంటి మహి ఎందుకు? మహి ఉండు ముందు నువ్వు ఇలా రా. ఉమా ఎక్కడికి? మహి ముందు రా ఇక్కడ నిలబడు. ఉమా ఏంటి మహి? మహి లత త్వరగా తీసుకురా. హా అన్న వస్తున్నా. ఉమా ఇవి. మహి ఉమా మన పెళ్ళిలో నువ్వు మొదటిసారి మా ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు నా వల్లే నువ్వు పద్ధతులు ఏదో మొహమాటంగా చేసి ఇంట్లోకి అడుగు పెట్టావు కదా, అందుకే ఇప్పుడు నా లవ్ జర్నీలో మొదటిసారి ఇద్దరం కలిసి ఇంట్లో అడుగు పెడదామని ఇలా ప్లాన్ చేశా. మనం మొదటగా కలిసి ఇంట్లోకి పెట్టిన అడుగు జ్ఞాపకంగా నిలవాలని ఇలా చేశా. మన మొదటి అడుగు కలిసి ఈ పేపర్ పైన వేద్దాం, ఇది ఎప్పటికీ మనకు ఒక మధుర జ్ఞాపకంగా ఉండిపోతుంది. ఉమా ఏంటి మహి ఇదంతా అసలు? సౌమ్య ఉమా ఏంటే నువ్వు ముందు అన్నయ్య చెప్పినట్టు చెయ్యి, కాలు పెట్టు, ఏం ఆలోచిస్తున్నావు? సంతోష్ అవును సిస్ తొందరగా మీ ముచ్చట్లు అయిపోతే అసలే నాకు ఆకలిగా ఉంది. ఉమా హ. మహి అమ్మయ్య thanks Uma ఒప్పుకుంది, దీన్ని ఫ్రేమ్ చేయించాలి, జీవితాంతం ఇది మాకు స్వీట్ మెమొరీగా ఉండిపోతుంది. అలా అందరూ ఫ్రెష్ అయ్యి అప్పటికే రఘు లతలు భోజనం రెడీ చేయడంతో అందరూ కలిసి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా భోజనం చేసి ఆరు బయట నిద్రపోవడానికి మంచాలు వేసుకున్నారు. బయట ఆకాశాన్ని చూస్తూ రోజంతా ఉమతో ఉండడం, ఉమతో జరిగినవన్నీ తలుచుకుంటూ తనతో కొద్ది దూరంలో మరో మంచంపై ఆకాశాన్ని చూస్తూ ఉన్న ఉమని చూస్తూ మురిసిపోతూ ఉన్నాడు మహి. మరోపక్క ఉమ ఏంటి మహి నిజంగానే మారిపోయాడా లేక అనుకుంటూ పెళ్ళై మొదటిసారిగా ఇంటికి వెళ్ళడానికి పెళ్లి మండపం నుండి కారులో బయలుదేరినప్పటి సంఘటన ఒక్కసారిగా ఉమ కళ్ళల్లో మెదులుతూ ఉంది. మహి ఏంటి నా పక్కన నువ్వు బాగానే కూర్చున్నావు చూడు, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కోడలి చేత చేసే అన్ని తంతులు నువ్వు అస్సలు చేయకూడదు, ఒకవేళ చేసావనుకో ఆ క్షణం నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతా. నువ్వు నా భార్య స్థానంలో, కోడలి స్థానంలో అన్నీ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండే కంటే ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోవడమే మంచిది. నా జీవితాన్ని నాకు కాకుండా చేశావు నిన్ను. ఉమా కానీ మహి. మహి ఏంటి? ఉమా అదే మహేశ్వర్ గారు నేను ఎలా? మహి అవును నువ్వే ఇంతవరకు చేసావు కదా, ఇది కూడా చెయ్యి. ఉమా కానీ నేను. మహి చూడు, నాతో ఎక్కువగా మాట్లాడకు, నీతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఉమా ఏంటి ఈయన ఎలా ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ ఉండగానే ఇల్లు రావడం, అందరూ దిగడం, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కారులో ఉంచి బయట అందరూ అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. మహి చూడు అన్నీ రెడీ చేస్తున్నారు, కానీ నువ్వు అవేమీ చేయకూడదు, అర్థమైందా? ఉమా నేనెలా, అందరూ బంధువులు ఉన్నారు, నేను ఇప్పుడు ఏం చేయాలి అసలు అర్థం కాలేదు నాకు. దేవుడా ఏంటి ఎంతో సంతోషంగా ఉండాల్సిన సమయం, కానీ నేను ఇలా. ఉమా అమ్మ ఉమా దిగు. ఉమా హ అత్తయ్యకి చెప్తే వద్దు, కానీ ఎలా ఆపాలి అనుకుంటూ నిలబడగానే దిష్టి తీశారు ఇద్దరికి. మహి ఏయ్ ఏంటి నువ్వు సైలెంట్గా ఉన్నావు, అన్నీ పాటిస్తే మాత్రం నేను వెళ్ళిపోతా. ఉమా హ ఇప్పుడు నేను ఎలా వద్దని చెప్పాలి అనుకుంటూ ఉండగానే అమ్మ ఉమా ఈ బియ్యం కాలుతో తన్ను, ఇక వీటిలో అడుగు పెట్టి నడుచుకుంటూ లోపలికి రా, నీ అడుగులు బాగా పడాలి, మహాలక్ష్మిలా మా ఇంట్లోకి రా తల్లి. ఉమా హ అయ్యో నేను. ఉమా అమ్మ ఉమా ఏమైంది, అమ్మాయికి కళ్ళు తిరిగినట్టున్నాయి, కాస్త నీళ్ళు ఇవ్వండి. రే మహి నువ్వు అమ్మాయిని ఎత్తుకొని లోపలికి రా తొందరగా. మహి ఏంటి నేను ఎత్తుకోవాలా, నా వల్ల కాదు. అదేంట్రా ఇంటి కోడలు ఆచారాలు చేయకుండా లోపలికి రాకూడదు. ఉమ ఏమో నీరసంగా చూడు తనకు కళ్ళు తిరుగుతున్నాయి చూడు ఎలా ఉందో అందుకే. అమ్మో ఇదేంటి మొదటికే మోసం వచ్చేలా ఉంది అనుకుంటూ ఇదిగో చూడు అవన్నీ ఎలాగోలా వీళ్ళకి చెప్పి నువ్వే పూర్తి చెయ్యి, నేను ఎత్తుకోవడం కంటే ఇవన్నీ చూడడం బెటర్, కానీ ఇవన్నీ చేస్తున్నావని ఓ సంతోషపడకు, నా దృష్టిలో నువ్వు ఎప్పటికైనా నా జీవితపు భద్రశత్రువు, అర్థమైందా? ఏంట్రా నీ పెళ్ళాంతో గుసగుసలు, మళ్ళీ మాట్లాడుకుందువు కానీ ముందా తంతులు జరగనివ్వు. మహి ఆ తనే చేస్తుందిలే నువ్వు చెయ్యి హ అనుకుంటూ మనసులో బాధగా ఉన్న పైకి మాత్రం నవ్వుతూ అన్ని తంతులు పూర్తి చేస్తూ లోపలికి. సౌమ్య ఉమ ఏమైందే ఆ కన్నీళ్ళు? ఉమ ఆ ఏం లేదే, కొన్ని తలుచుకుంటే చెప్పలేనంత సంతోషంగా, మరికొన్ని మాత్రం బాధగా ఉంటాయి. సౌమ్య ఉమ ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పు. ఉమ సౌమ్య మనం ఎంత ఎక్కువగా ప్రేమించినా అదే మన ప్రేమ ఎదుటివారికి లేకపోతే అదే ప్రేమ మనకి చాలా నరకంగా ఉంటుంది. సౌమ్య అన్నయ్య.
ఉమా మారాడంటావా? కానీ నీకు తెలీదు సౌమ్య, ఆ రోజు తన ఫ్రెండ్ రిసెప్షన్కి వెళ్ళాం కదా, అప్పుడు ప్రియతో మహి ఏం చెప్తున్నాడంటే తనతో నేను మారిపోయినట్టు ఉంటేనే ముందు ముందు మనకు ఎటువంటి సమస్య రాకుండా ఉంటుంది, అందుకే తనతో మారినట్టున్నా అని చెప్పడం నేను నా కళ్ళారా చెవులారా విన్నా. అప్పటి నుండే మహిలో చాలా చేంజ్ వచ్చింది. అందుకే ఇప్పుడు తను నిజంగా నటిస్తున్నాడా లేక నిజంగానే అస్సలు అర్థం కావడం లేదు నాకు. తను నాతో ముందులా ఉన్నంత బాధ ఉండేది కాదు. ఇప్పుడు తను అలా ఉంటే ఎందుకో తెలియని భయం నాలో మొదలైంది. ఒకవేళ మహికి దగ్గరయ్యాక తను దూరం అయిపోతే నేను అసలు తట్టుకోలేను. అందుకే తనంటే చచ్చేంత ప్రేమ ఉన్నా అది చూపించలేక నాలో నేను బాధపడుతూ ఇలానే ఉన్నా. నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. సౌమ్య ఉమా ఎందుకు అలా అనుకుంటావు నువ్వు? ఉమా వదిలే, అది సరే కానీ నువ్వెందుకో? సౌమ్య ఎందుకా వీళ్ళు నన్ను ఆ జెండాకర్రని. ఉమా హో ఊరుకోవే, ఎవరో అన్నంత మాత్రాన నిజమవుతుందా చెప్పు. సౌమ్య హ అయినా ఉమా నేను ఇక్కడ నాకెందుకో ఇక్కడ ఉండబుద్ధి కాలేదు. ఉమా ప్లీజ్ సౌమ్య, నువ్వు లేకపోతే నాకేం బాగుండదు. అవునా ఉమా అనుకుంటూ ఇద్దరూ చక్కిలిగింతలు పెట్టుకుంటూ నవ్వుతూ ఉన్నారు. కబుర్లతో, ఊహల్లో, జ్ఞాపకాలతో, ఆలోచనలతో మనసు అటు ఇటు తూలుతూ చివరికి నిద్రలోకి జారుకున్నారు అందరూ. అక్కడ పల్లెటూరు కాబట్టి ఉదయాన్నే అందరూ నిద్రలేచి తమ పనులలో మునిగిపోయి అన్ని పనులు చేసుకుంటూ ఉన్నారు. ఉదయం కాబట్టి పక్షుల కిలకిల రావాలతో పైరుగాలులు అలా అలా తాకుతూ ఉదయం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. మహి వాళ్ళు మాత్రం నిద్ర లేకుండా ముసుగు తన్ని నిద్రపోతూ ఉన్నారు. ఉమా నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉండగానే మహి కూడా అక్కడికి వచ్చాడు. మహి ఉమా నువ్వు అచ్చం అమ్మలాగే లేచి పనులు చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది, అది ఈ ఇంట్లో. ఉమా ఇవేమీ కొత్త కాదు మహి, నాకు 9 నెలల నుండి ఇవే చేస్తున్నా ప్రతి ఉదయం. బహుశా నువ్వు చూడడం ఇదే కదా, అందుకే నీకు కొత్తగా ఉంది. మహి ఛీ, నా గోతులో నేనే పడినట్టుంది, ఎందుకురా నీకు అవసరమా ఇదంతా, టాపిక్ డైవర్ట్ చేయాలి. ఉమా ఈరోజు గుడికి వెళ్ళాలి, నువ్వు త్వరగా రెడీ అవు. ఉమా కానీ మనకు టిఫిను. మహి నువ్వు భయపడకు, నువ్వు స్నానానికి పద ముందు, ఈలోపు నేను వీధిలోకి వెళ్ళి సుబ్బయ్య మామ కొట్లో టిఫిన్కి కావలసినవన్నీ తెస్తా. ఉమా ఏంటి సుబ్బయ్య మామ? మహి అవును, మేము చిన్నప్పుడు అలాగే పిలిచేవాళ్ళం. వెళ్ళు వెళ్ళి త్వరగా స్నానం చేయి, అక్కడ బోరింగ్ ఉంది కదా, అందులో వాటర్ వస్తున్నాయి, నీకోసం వాటర్ అరేంజ్ చేస్తా, వెళ్ళు వెళ్ళు త్వరగా. ఉమా హా ఏంటో మహి చాలా కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు, ఈ మార్పు కూడా నాకు చాలానే నచ్చింది అనుకుంటూ స్నానానికి వెళ్ళి వచ్చేలోపు ఏంటి కొత్త చీర ఎవరు పెట్టారు? సౌమ్యనా అనుకుంటూ చూడగానే Uma, this is for you my dear lovely wife. Mahi పెట్టాడా ఇది ఇక్కడ అనుకుంటూ ఈ చీర ఎక్కడో చూశాను. రే కొత్తగా పెళ్ళయింది, సరదాగా అలా బయటకెళ్ళి తిరిగి రండి. మహి, చూడు అమ్మ నీ కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నా, నా కోసం కాదు, అర్థమైందా? నీ కోసం చేసుకున్నా కాబట్టి నీకు కోడలు. అలా చూస్తే నువ్వే తనతో కలిసి బయట అంతా తిరిగి రండి. ఇంకా బయట వాళ్ళకు కూడా బాగా గొప్పలు చెప్పుకోపో, నీకు చాలా బాగుంటుంది. నాకు మాత్రం అలాంటివన్నీ చెప్పకు. రే మహి, ఏంట్రా మాటలు, మరీ అంత గట్టిగా అరుస్తున్నావు? ఆ అమ్మాయి వింటే ఎంత బాధపడుతుంది చెప్పు. తను పక్క రూమ్లోనే ఉంది. మహి, బాధనా తనకా? పిచ్చి అమ్మ, తనకు అలాంటివేమి ఉండవు కానీ వెళ్ళు, నాకు పనుంది. రే నువ్వు ఇప్పుడు వెళ్ళకపోతే? మహి, ఇదిగో ఇదే నీతో మాటి మాటికి ఇలా కోప్పడుతూ ఆర్డర్ వేస్తావు. ఎక్కడికి వెళ్ళాలి అది కూడా నువ్వే చెప్పు. అదా, షాపింగ్కి వెళ్ళి అమ్మాయికి చీర తీసుకో, నువ్వు ఒక్కటి కూడా ఇవ్వలేదు కదా తనకి. మహి, ఉఫ్, చీర నేను అమ్మ వెళ్ళు, వెళ్ళి రెడీ అవు పద. మహి, హా. అలా ఇద్దరు రెడీ అయ్యి షాపింగ్కి వెళ్ళారు. ఉమా చీరలు చూస్తూ ఉంది. ఇంతలో మహి, ఆయన తన కోసం ఏంటి నేను ఇలా ఎంతసేపు చూస్తుందో ఒక చీర తీసుకోవడానికి. ఏయ్ ఏంటి ఇంతసేపు? ఉమా, హా చూస్తున్నా అండి. మహి, ఇదిగోండి ఈ చీర చూపించండి. అదే ఆ చీర ప్యాక్ చేయండి. ఉమా, మహి నా కోసం సెలెక్ట్ చేశారనుకుంటా, ఇంకా నేనెందుకు సెలెక్ట్ చేయాలి? మహి వెళ్దామా? మహి, ఏంటిది చీర తీసుకోకుండా? అయినా నాకెందుకు, చూడు నేను షర్ట్ తీసుకోవాలి. ఉమా, పర్వాలేదు నేను వస్తాను పదండి. ఉమా, ఇది బాగుంటుంది ఆయనకి. మహి, ఇది చూడండి చాలా బాగుంటుంది మీకు. ఇంకా ఈ జీన్స్ సూపర్ కాంబినేషన్. ఎలా ఉంది నా సెలక్షన్? మహి, హే నిన్ను అందరూ ఉన్నారు ఇట్రా నువ్వు. ఉమా, ఏమైందండి? మహి, నేను నిన్ను అడిగానా? అయినా నువ్వు నాతో పాటు రాకు అని అక్కడే చెప్దామనుకున్నా. ఏదో నువ్వు వస్తా అంటే ఊరుకున్నా. మళ్ళీ ఇక్కడ వచ్చి ఏదో నిజంగా నా వైఫ్ లాగా బిహేవ్ చేస్తూ నా కోసం సెలెక్ట్ చేస్తున్నావు. నేను నిన్ను అడిగానా సెలెక్ట్ చేయమని అసలు? చూడు ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా? ఈ ఫోన్ ఒకటి. హలో, ఆ అమ్మ, తీసుకుంటున్నా. తను తీసుకోలేదు ఏమో నాకు తెలియదు, ఇక్కడ లేదు, నాకు దూరంగా ఉంది. హా సరే. చూడు అమ్మ చెప్పింది నువ్వు ఖచ్చితంగా చీర తీసుకోవాలంట, వెళ్ళు వెళ్ళి తీసుకోపో. ఉమ, అంటే ఆ చీర? మహి, ఏంటి? ఉమ, అంటే మీరు ప్యాక్ చేపించింది. ఉమ, అది నా వైఫ్కి నేను తీసుకున్నా, నీకు కాదు, అర్థమైందా? వెళ్ళు వెళ్ళి తీసుకో. ఉమ, హా సరే. మహి, చూడండి వీటికి విడివిడిగా బిల్ చేయండి. ఇదిగోండి వీటికి కార్డు తీసుకోండి. ఇంకా ఈ శారీకి మనీ. Thanks. Uma, ఎందుకు ఇలా 2 బిల్స్ తీసుకున్నారు? మహి, ఏంటి 2 బిల్స్ ఎందుకని ఆలోచిస్తున్నావు కదా? ఉమ, హా కాదు కాదు. ఉమా అదే ఆలోచిస్తూ ఉంటావులే. చూడు, నేను తీసుకున్న వాటికి నా శాలరీ కార్డు, నువ్వు తీసుకున్న వాటికేమో అమ్మ ఇచ్చిన డబ్బులు. నా డబ్బులతో నీకు ఒక్కటి కూడా కొనను. జీవితంలో నా బద్ద శత్రువు నువ్వు. జీవితంలో ఎప్పుడూ నా తరపున నీకేమీ కొనను, కొనివ్వను. నీకు అలా జీవితంలో ఎప్పుడూ జరగదు. ఇంకా నీకు ఆ అర్హత కూడా లేదు. అయినా నువ్వు నా పక్కన ఉండడానికే ఇష్టపడని నేను నీకు చీర కొనిస్తానని ఎలా అనుకున్నావు? అయినా నువ్వు బాగా సంతోషపడినట్టున్నావు ఆ చీర నీకోసమే అని. చూడు, జీవితంలో నీకు ఆ ఛాన్స్ ఎప్పుడూ రాదు, అర్థమైందా? పద, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో కల్లో కూడా ఊహించలేవు. ఉమా మహి, ఈ చీర మీ వైఫ్ కోసం కొన్నది కదా, నవ్వాలో ఏడ్చాలో కూడా నాకు అర్థం కావడం లేదు. మహి ఉమా చీరను కట్టుకొని ఉంటుంది. దేవుడా, ఉమా ముందులా కాకుండా ఇప్పుడు నాతో చనువుగా మాట్లాడుతుంది. అన్నీ మరిచిపోయి ఇంకా మా జీవితాలు ఇక్కడ నుండి కొత్తగా ఇంకా మా లైఫ్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడుంది ఉమా? ఉమా ఉమా హా, ఏంటి మహి? మహి నువ్వు. ఉమా ఏంటండి? మహి అంటే చీర కట్టుకోలేదు, అదే నేను ఇచ్చిన చీర. మహి ఉమా మహి అది మీ వైఫ్కి కదా, నాకు అర్హత లేదు, అందుకే బ్యాగ్లో పెట్టా. ఇంకా మీరు కూడా స్నానం చేయండి, వెళ్ళండి. మహి రాక్షసి, పగ తీర్చుకుంటున్నావా? చెప్తా నీ పని. టవల్. ఉమా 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 ఏంటి? మహి టవల్ మర్చిపోయా, కాస్త తెస్తావా? ఉమా ఏంటో ఈ కొత్త అలవాట్లు. మహి వచ్చావా? Thanks Uma. ఇవ్వు ఇప్పుడు చూడు నేను లోపలికి. సంతోష్ రే మహి, ఏంట్రా అలా లోపలికి లాగుతున్నావు? మహి టవల్ నువ్వు. సంతోష్ అవును, ఉమా పనిలో ఉంది అందుకే. ప్రియా సన్నాసి నిన్ను, చ నా ప్లాన్ అంతా పాడు చేసావు, గాడిదలా పెరిగావు, ఆ మాత్రం అర్థం కాదా నీకు? సంతోష్ ఏంట్రా పొద్దున్నే ఇలా తిడుతున్నావు? మహి అవును, నీకు అసలు బుర్ర లేదు, దాని నిండా మట్టే ఉంది. నేను ఉమతో టవల్ తెప్పించుకుని ఇంకా చాలా చాలా ఛీ నిన్ను, ఉండు బయటికి రాని నీ పని చెప్తా. సంతోష్ అమ్మో వీడు చాలా కోపంగా ఉన్నాడు, ఏం చేస్తాడో ఏమో, ఎస్కేప్. ఉమా మహి నాతో అంత ఈజీ కాదు, పాపం మహి. సౌమ్య ఉమా ఏంటి చాలా సంతోషంగా కనపడుతున్నావు? ఉమా అవునే అది మహి. సౌమ్య ఓ ఆయన ఈ జెండా కర్రకు బాడీయే లేదు అనుకున్నా, బ్రెయిన్ కూడా లేదు. ఉమా హా సరే నువ్వు కూడా త్వరగా వస్తే గుడికి వెళ్దాం మనం. సౌమ్య హా. మహి అందరూ రెడీ అయ్యారు కదా, పదండి గుడికి వెళ్దాం. ఆ గుడి చాలా మహిమగలది, నా చిన్నప్పటి నుండి ఆ గుడికి ఎంతో పేరు, కోరుకున్నవన్నీ నెరవేరుతాయి. సంతోష్ అవునా సరే పదరా, ఇంకెందుకు ఆలస్యం, పద చూద్దాం. సంతోష్ ఏంట్రా ఇంత కొండపైన ఉంది? మహి ముందు పదరా. సంతోష్, అమ్మో ఎలారా? మహి, చూడు మనసులో నీ కోరిక కోరుకుంటూ మెట్లెక్కుతూ ఉండు, అప్పుడు చూడు. సంతోష్, అవునా సరే అమ్మ తల్లి, నువ్వు కోరినవన్నీ తీరుస్తావంట కదా. మొదటిసారిగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నా, ఆ అమ్మాయితో నా పెళ్లి జరిగి జీవితాంతం మేము కలిసి సంతోషంగా ఉండేలా చూడు తల్లి. మహి, అమ్మ ఉమాతో నా బంధం శాశ్వతంగా ఉండేలా, మేము కలిసి పిల్ల పాపలతో సంతోషంగా ఉండేలా చూడు తల్లి. ఉమా, అమ్మ మహిలో ఇప్పుడిప్పుడే మార్పు వస్తుంది. ఆ మార్పు నిజమా కాదా అన్న సందేహం, కొన్ని ప్రశ్నలు ఇలా నా మనసు ఒక సందిగ్ధంలో ఉంది. నా జీవితం మోడులా కాకుండా పచ్చని చెట్టులా మారి పిల్ల పాపలతో ఉండేలా చూడు తల్లి. సౌమ్య, అమ్మ నాకంటూ ఏ కోరికలు లేవు. నాకు అవసరం ఉన్నప్పుడు కాదు కాదు నా వాళ్ళే నన్ను నమ్మకుండా ఉన్న పరిస్థితిలో కూడా ఉమ నాకు అండగా ఉండి నా జీవితంలో ఏ లోటు లేకుండా చేస్తూ నాకు ధైర్యంలా నా వెంటే ఉంది. కానీ ఇప్పుడు తన జీవితం చీకటి అమావాస్యలాగా చీకటి కమ్ముకున్నట్టుంది. ఆ చీకట్లన్నీ తొలగిపోయి అన్నయ్య ఉమ సంతోషంగా ఉండేలా చూడు తల్లి. మహి, ఉమా, అబ్బా ఉమా ఏం కోరుకున్నావు? ఉమా, మీరేం కోరుకున్నారు? సంతోష్, రేయ్ కోరుకున్నది చెప్పకూడదు కానీ నువ్వు ఉమను విసిగించకుండా పద ముందు. మహి, హా వీడున్నారు కదా మర్చిపోయా. అలా నవ్వుతూ మాట్లాడుకుంటూ దర్శనం చేసుకొని ఒక చోట అందరూ కూర్చున్నారు. మహి, ఉమా నీకు తెలుసా, ఇక్కడికి నేను అమ్మ వస్తూ ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు నీతో వచ్చా, చాలా హ్యాపీగా ఉంది నాకు. మహి, ఉమా అది నేను ఎవరు ఫోన్? ఉమా నేను ఇప్పుడే వస్తా. ఉమా, ఎవరు ఫోన్? ఆయన మొహం చేంజ్ అయింది, ఎవరు వింటారు? సౌమ్య, ఉమా చాలా బాగుంది కదా, ఏంటి ఆలోచిస్తున్నావు? ఉమా, ఏం లేదే. సౌమ్య, ఉమా అన్నయ్య పూర్తిగా మారినట్టు అనిపిస్తుంది నాకు, చూడు ఆయనలో చాలా మార్పు వచ్చింది. ఇంకా ఒకవేళ ఆయన నటిస్తున్నాడు అనడానికి నువ్వు తను ఏం చెప్తే అదే చేస్తావని అన్నయ్యకి బాగా తెలుసు కదా, మరెందుకు నటిస్తాడు చెప్పు? తనకు నువ్వంటే కోపం, మరి అంత కోపం ఉన్న మనిషి నీతో ఇంత బాగా ఉండగలడా? ఆ ప్రియతో చెప్పు ఉండొచ్చు, కానీ తను ఇక్కడ లేదు కాబట్టి అన్నయ్యకి నటించడానికి అవసరం ఏముంది చెప్పు? తన ముందరలా చెప్పు ఉండొచ్చు కదా. ఆయన నటిస్తున్నారా లేదా అన్నది మనకు తెలుస్తుంది కదా వాళ్ళని చూస్తేనే. అన్నయ్య తన మనసులో ఉన్నదే మాట్లాడుతున్నాడు, నిజంగా చెప్తున్నా, ఆయన మారిపోయారు. నువ్వు ఆ భ్రమ నుండి బయటకు వచ్చి ఇంకా నీ బంధాన్ని మొదలుపెట్టు. ఉమా, దేవుడు అందరికీ అన్ని ఛాన్స్లు ఇవ్వడు, నీకు ఆ ఛాన్స్ ఇచ్చాడేమో, అందుకే అన్నయ్యలో నిజంగా మార్పు వచ్చింది. ఏం ఆలోచించకుండా అన్నయ్యతో కొత్త జీవితం అన్నయ్యతో కొత్త లైఫ్ మొదలుపెట్టు. జరిగినవన్నీ ఒక పీడకలలా మర్చిపోయి ఉన్న బంగారు భవిష్యత్తును ఆహ్వానించు. మీ అత్తయ్య అన్న మాటలు తప్పు అని నీకంటూ కుటుంబాన్ని ఏర్పరచుకో. నువ్వు అన్నయ్య ఇద్దరు పిల్లలు, ఎంత బాగుంది ఫ్యామిలీ. ఉమా సౌమ్య ఇదంతా సౌమ్య నిజం నేను చెప్తున్నాగా. ఉమా థ్యాంక్సే, నాలో నేను చాలా సతమతమవుతున్నా. నువ్వు చెప్పావంటే అది నిజం. మహి నిజంగా మారిపోయాడు. నన్ను నిజంగా లవ్ చేస్తున్నాడు. నా మహి నన్ను చాలా సంతోషంగా ఉంది నాకు. హే సౌమ్య. సౌమ్య హా ఆగు తల్లి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నన్ను వదిలే తల్లి. నువ్వు నన్ను కాదు, అక్కడ అన్నయ్య ఉన్నారు, వెళ్ళి ఆయన్ని పట్టుకుని తిప్పు. ఉమా హా మహి పాపం మహి, నేను I love you చెప్పలేదని చాలా నిరాశపడ్డారు కదా, వెళ్ళి తనతో మహి వస్తున్నా, నీకెలా చెప్పాలి మహి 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 హా ఉమా. ఉమా మీతో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. మహి ఉమా నేను త్వరగా వెళ్ళాలి, ఇంటికి వెళ్దాం పద. ఉమా ఏమైంది మహి, ఎందుకా కంగారు? మహి కంగారా నాకా, ఏం లేదు. ఉమా మహి అంతా బాగానే ఉందా? మహి హా పదండి ఇంటికి వెళ్దాం. ఉమా సరే. ఏమైంది మహికి, ఇంతవరకు బాగానే ఉన్నాడు కదా, అంత కంగారు దేనికి అసలు? ఆ ఫోన్ ఎవరు చేసుంటారు?